శంకరులు ఇచ్చారు ధ్యాన ప్రక్రియ అంతా. ఎన్నో శ్లోకాలు ధ్యానమే. మీరు ప్రత్యేకించి సౌందర్యలహరి తీసుకుంటే సౌందర్యలహరిలో ఒక్కొక్క శ్లోకం ధ్యానమే. ఆ ధ్యానంలో మీరు ఆ శ్లోకాన్ని కానీ ఎవరికి అవసరమో వాళ్ళకి అది చెప్పగలగాల, ఆ ప్రజ్ఞ గురువుకు ఉండాలి. అందుకే సౌందర్యలహరి అంతా కూడా ఉపాసన శాస్త్రం శక్తిది. నాకు అంత బాగా జ్ఞాపకం ఉండట్లేదండి ఈ పిల్లాడికి అంటారు. ఈ పిల్లాడికి జ్ఞాపకం ఉండట్లేదు అంటే ఏ శ్లోకం ఇవ్వాలో, శ్లోకంలో ఎలా ధ్యానం చెయ్యాలో ఆ పిల్లవాడికి నేర్పితే వాడికి విశేషమైన ధారణాశక్తి వచ్చేస్తుంది. ఎందరో ఉన్నారు అలా. శంకరాచార్యుల వారి హృదయాన్ని పట్టుకోగలగాలంటే శంకరాచార్యుల వారి అనుగ్రహం ఉండాలి. కాబట్టి ధ్యానము చేత వెనక్కెడుతుంది మనస్సు. ఎదురుగుండా ఉన్న వాటిని వదిలిపెట్టేసి వెనక్కి వెళ్ళి ఆత్మని పట్టుకుంటుంది. ఈ రెండూ వెనక్కి నడవడానికి సాధనాలు, ఏడు ముందుకి నడవడానికి సాధనాలు. ఇందులో మీరు జాగ్రత్తగా గమనించండి, దక్షిణామూర్తి పరమ ప్రశాంతంగా ఉండి కుడి చేతిలో పైభాగంలో ఢమరుకం పట్టుకుంటారు. ఆ ఢమరుకం శబ్దం చేస్తుంది. శబ్దము వేరు, ధ్వని వేరు. మళ్ళీ ఆ రెండిటికి తేడా ఉంటుంది. చాలా సాధారణంగా ఏమంటారంటే ఆయన ధ్వని చేశాడండి అంటే శబ్దం చేశాడు, ఆయన శబ్దం చేశాడండి అంటే ధ్వని చేశాడు అనుకుంటారు. కాదు, తప్పది. శబ్దము అంటే అర్థసహితము, దానికి అర్థం ఉంటుంది. అందుకే వేదమంతా కలిపి శబ్దరాశి. ధ్వని అంటే దానికి ఏ విధమైనటువంటి అర్థము ఉండదు. శబ్దరాశి అంటే వేదం, శబ్దము అంటే దానికి ఒక అర్థం ఉంటుంది. అందరికీ కూడా అది ఉపయుక్తమవుతుంది. ఉదాహరణకి నేను ఇప్పుడు మాట్లాడుతున్నాను అనుకోండి, నేను మాట్లాడే మాటల్లో ఒక అర్థం ఉంది. అర్థం ఉంది కాబట్టి మీరందరూ వింటున్నారు. అలా అర్థం ఉంటే దాన్ని శబ్దం అంటారు. అర్థం లేదనుకోండి దాన్ని ధ్వని అంటారు. పసిపిల్లలు పడుకుని ఊ ఉంగా ఆ అంటారు. మనం అన్వయం చేసుకుంటాం. చూడు, who who అని చేతులు ఎత్తుతోంది, ఎత్తుకోమ్మని అంటాడు. అసలు అలా అందుకు అందో లేదో ఎవరికీ తెలియదు. వీడు అనుకుంటున్నాడు అంతే, సంతోషం కొద్దీ. తాతగారు అలా పెడుతుంటే ఆ మనవడు చూసి ఆ ఆ ఆ అన్నాడు. చూడవే నన్ను ఎత్తుకోమని ఎలా అల్లరి చేస్తున్నాడో, మడిబట్టతో ఉన్నాను రా, ఇప్పుడు కాదు అంటాడు. ఈయనన్నది వాడికి అర్థమైందా, వాడన్నది ఈయన అర్థం చేసుకున్నాను అనుకున్నది నిజమో కాదో ఎవడికి తెలుసు, అది తెలియదు. అది ధ్వని అంటారు. అంటే అర్థం లేకపోతే ధ్వని.
కాకుండా అది అర్ధ ప్రతిపాదకమైతే శబ్దం. అందుకే లోకంలో భయాన్ని ఉద్వేగాన్ని కల్పించేటటువంటి ధ్వనిని ఉత్పన్నం చెయ్యరు భారతీయ ధర్మంలో. అందుకే ఏ వాద్య పరికరం పడితే ఆ వాద్య పరికరాన్ని మ్రోగించకూడదు ఈశ్వర సమక్షంలో. కొన్ని చర్మ సంబంధమైనవి, తీగ సంబంధమైనవి, వాయు సంబంధమైనవి అవే మోగిస్తారు. వేణువు, మృదంగము, లేకపోతే వీణ, ఇటువంటివే మోగిస్తారు తప్ప పిడుగులు పడ్డం, మెరుపులు మెరియడం ఇలాంటి ధ్వనులు వచ్చేటటువంటి వాద్య పరికరాలు భారతీయ సంగీత శాస్త్రమునకు సంబంధించినవి కావు. అవి పాశ్చాత్య దేశాలకు సంబంధించినవి. వాళ్ళు భయోద్వేగాన్ని కల్పించేటటువంటి పరికరాలు వాడతారు. మన దౌర్భాగ్యం ఏమిటంటే ఇవాళ మనము వాడుతున్నాం కాబట్టి అవి మనం వాడేవి కావు అసలు యథార్థానికి. కాబట్టి సృష్టి అంతా కూడా శబ్దంలోంచే ఉత్పన్నం అవుతుంది. ఇప్పటికీ బిగ్ బ్యాంగ్ థీరీ అంటారు కదండి, మొదటి విస్ఫోటనంలోంచే సృష్టి ప్రారంభమైంది అని. కాబట్టి ఆ ఢమరుకం శబ్దం సృష్టికి ప్రతీక. సృష్టి అంటే ఏదో బోళ్ళంతమంది పుట్టేయడం కాదు. ఈ పుట్టిన వాళ్ళందరికీ కూడా మళ్ళీ ఒక ప్రత్యేకమైనటువంటి పద్ధతి ఉండాలి. వాళ్ళు తరించడానికో మార్గం ఉండాలి. ఆ మార్గం ఉండాలంటే పరమశివుడు మోగించినటువంటి ఢమరుకలోంచి మాహేశ్వర సూత్రములు వచ్చాయి. అందులోంచే వ్యాకరణం వచ్చింది, అందులోంచి సృష్టి వచ్చింది. వ్యాకరణమును ఆధారం చేసుకుని సమస్తమైన వాంగ్మయం వచ్చింది. వాంగ్మయము తరించడానికి కారణమైంది. అందుకే ఇప్పటికీ వ్యాకరణం చెప్తే మడి కట్టుకుని ఒక్క శివాలయంలోనే చెప్తారు. శివాలయంలో వ్యాకరణ మంటపం అని ఒక మంటపం కడతారు. అందులో గురువుగారు మడి కట్టుకుని కూర్చుని శిష్యులకి నేర్పుతారు. మనకి ఒక 2 తరాల ముందు వరకు శివాలయాల్లో వ్యాకరణ మంటపాల్లో మడి కట్టుకుని గురువుగారు చెప్తుంటే వ్యాకరణం నేర్చుకున్నటువంటి పండితులు ఉండేవారు. తరువాతి కాలంలో పోయింది. కాబట్టి ఆ వ్యాకరణ మంటపం శివాలయంలో ఉంటుంది. ఈ ఢమరుకం శివుడి చేతిలో ఉంటుంది. అంటే సమస్త వాంగ్మయము సృష్టి ఆయన చేతిలోంచి వచ్చాయి. ఇప్పుడు ఈ చేతిలోంచి సృష్టి రావడం ఢమరుకం, శబ్దం ఉత్పన్నం అవడం. మరి పాము నిటారుగా నిలబడ్డం, పాము నిటారుగా నిలబడడం అనేటటువంటి దానికి అర్థం ఏమిటంటే కుండలిని శక్తిని ప్రచోదనం చేయడం. అంటే ఏ శబ్దానికి కూడా దూరంగా తానుండి మౌనంలో వెన్నుపామును నిటారుగా ఉంచి లోపలే విశేషమైనటువంటి యోగశక్తి చేత కుండలిని కదుపుతారు. కదిపితే పైకి లేస్తుంది, ఊర్ధ్వముఖ చలనం చేస్తుంది. అది చలనం చేసినప్పుడు ఇక ఈ శబ్దాలు ఏమీ ఉండవు.
అది బిసతంతు తనీయసి అని తామర తూడులోంచి పైకెక్కినట్టు పైకెక్కుతుంది. పైకెక్కి అది చివరికి ఎక్కడికెడుతుందంటే సహస్రారంలో పార్వతీ పరమేశ్వరుల యొక్క సంయోగ దర్శనం చేస్తూ యోగి అమృతధారల చేత తడిసిపోతాడు. ఆ అమృతధార చేత తడిసిపోయేటటువంటి తత్వానికి గుర్తు నిలబడినటువంటి పాము. అందుకే భారతీయ యోగశాస్త్రంలో పాము రెండింటికి సంకేతం. ఒక పాము పాడైపోవడానికి గుర్తు, పాము కాటు పాడైపోవడానికి గుర్తు. నిలబడినటువంటి పాము ఊర్ధ్వముఖ చలనానికి గుర్తు. అందుకే మీకు భారతీయ ధర్మంలో ఏ దేవతకి కూడా పాముతో సంబంధం లేకుండా ఉండడు. మీరు చూడండి, కృష్ణుడికి పాము శంకరాభరణము అని పాము పరమశివుడికి ఆభరణం, విఘ్నేశ్వరుడికి పాము యజ్ఞోపవీతం, నాగ యజ్ఞోపవీతధారిణం అని విష్ణువు శేషశయనం. అందరికీ పాముతో సంబంధం ఉంటుంది. సుబ్రహ్మణ్యుడి నెమలికి పాము చుట్టుకుని ఉంటుంది. ఈ పాము దేనికి గుర్తు అంటే అమృతత్వం వైపుకి తీసుకెళ్ళడానికి గుర్తు. ఈ సృష్టిలో ఈ వాంగ్మయం అంతా చదువుకోవడం చదువుకోవడం చదువుకోవడం, వినడం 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 ఎందుకు పనికి రావాలంటే చదువుకోవడమే పిచ్చిగా చదువుకోవడానికి కాదు. అందుకే కుడి చేతి వైపు ఉంటే వదిలిపెట్టకూడనిది అని గుర్తు, ఎడం చేతి వైపు ఉంటే కొంతకాలం తర్వాత వదిలేయాలి అని గుర్తు. అందుకని దూష్యం, ఎక్కువ పట్టుకోవద్దు సుమా అని గుర్తు. అప్పుడు ఎడం పక్కకి ఇస్తారు. దక్షిణామూర్తికి ఎడం పక్క చేతిలో పుస్తకం ఉంటుంది. అంటే ఒక స్థాయి వరకు చదువుకో తప్ప చదువుకుని తరించిపోతాననుకుంటే అంతకన్నా అమాయకత్వం ఇంకోటి లేదు. చదువుకుని తరించాడెవడు? చదువుకున్న దాంట్లో ఏదో ఒకటి పట్టుకుని అనుష్ఠానం చేయి. ఏదో ఏకశబ్ద సమ్యజ్ఞాత సృష్ట ప్రయుక్త స్వర్గే లోకే కామదుగ్భవతి. ఒక్క శివనామం చాలు, ఒక్క రామనామం చాలు, ఒక్క శక్తినామం చాలు, ఒక్క మంత్రం చాలు, ఒక్క నమస్కారం చాలు. నువ్వు ఏదో ఒకటి పట్టుకో, గట్టిగా దాన్ని పట్టుకో. పట్టుకున్నది వైదికమయ్యేటట్టుగా చూసుకో. అవైదికమైన దాన్ని పట్టుకుంటే ఉయ్యాల ఎక్కి కాశీ వెళ్ళినట్టు ఉంటుంది, ప్రయాణం ఉండదు, చేయడమే మిగులుతుంది. వైదికమైన దాన్ని పట్టుకుంటే నువ్వు చేరవలసిన దాన్ని చేరిపోతావు. అంటే అనుష్ఠాన ప్రక్రియకి గుర్తు ఏమిటంటే మనసులో తిప్పడం రావాలి. అందుకే కుడి చేతి వైపుకి జపమాల ఉంటుంది.